హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పలానే ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియోలో ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఇంట్లోనే హెయిర్ కోసం బీట్రూట్ తోటి హెన్నా మిక్స్ని పర్ఫెక్ట్గా ఎలా మిక్స్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది కొత్త వారికి చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది నన్ను కామెంట్స్లో ఈ వీడియో చేసి పెట్టమని ఎప్పటి నుంచో అడిగారనమాట. అయితే ఈ వీడియో చేసి పెట్టడానికి చాలా టైం పట్టిందండి. ఇది నేను చేసి వర్క్ అయిన తర్వాత రిజల్ట్ మీ అందరికీ చూపించడానికి కొంచెం టైం పట్టింది. నాకైతే ఒక 1 మంత్ వరకు టైం పట్టిందండి. ఇది చక్కటి బర్గండి కలర్ అనేది వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే beetroot henna అనేది హెయిర్కి పెట్టుకోవడం వల్ల హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అండ్ గ్రే హెయిర్తో ఎక్కువగా బాధపడే వాళ్ళకి ఇది ఒక మంచి సొల్యూషన్ అండి. అయితే ఫ్రెండ్స్, చాలా వరకు మన ఛానల్లో గోరింటాక్ వీడియోస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. రకరకాల టిప్స్తో పాటు మంచి మంచి డిజైన్స్ తోటి చాలా రకాలుగా అప్లోడ్ చేస్తూ వచ్చానమాట. అయితే ఆ వీడియోస్లో నేనేంటంటే గోరింటాకు రెడ్ కలర్లో పండడం కోసం రకరకాల మెథడ్స్లో చూపించాను. అందులో చాలా వరకు చూసిన వాళ్ళు గోరింటాకు ఇంత రెడ్ కలర్లో వచ్చింది, హెయిర్కి అప్లై చేసుకోవచ్చా ఇది అని కూడా కామెంట్స్లో అడిగారనమాట. అండ్ హెయిర్ కోసం కూడా చూపించమని కూడా అడిగారు. అక్కడ నేను చూపించింది ఏంటంటే ఓన్లీ చేతులకు పండడం కోసమే చూపించానండి. చేతులకు రెడ్ కలర్లో రావడం కోసమే చూపించాను, హెయిర్ కోసం కాదు. కానీ ఈ వీడియోలో షేర్ చేసేది మాత్రం ఖచ్చితంగా హెయిర్ కోసమే షేర్ చేస్తున్నాను. చాలామంది ఇలా బర్గండి కలర్ అనేది ఎక్కువగా ఇష్టపడుతున్నారు హెయిర్ కోసం. అయితే ఇక్కడ ఏంటంటే ఎక్కువగా కెమికల్స్ అనేవి వాడుతూ ఉన్నారనమాట. కెమికల్ ఉన్న హెన్నా పౌడర్స్ కానీ లేదంటే బీట్రూట్ పౌడర్స్ కానీ ఉంటాయి కదా, వాటిని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అవి యూజ్ చేయడం వల్ల హెయిర్కి ఎప్పుడైనా ప్రాబ్లమే అండి. అలా కాకుండా న్యాచురల్గా ఇలా కెమికల్ లేకుండా ట్రై చేసేయండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ బీట్రూట్ హెన్నా మిక్స్ని ఎలా మిక్స్ చేసుకోవాలో చూసేద్దాం. ఇలా ఒక బీట్రూట్ని తీసుకోవాలండి. మీడియం సైజులో ఉన్న బీట్రూట్ని తీసుకొని చక్కగా పీలప్ చేసుకోవాలన్నమాట. దానిపైన ఉన్న పొట్టంతా నీట్గా తీసేసుకోవాలి. చాలామంది ఈ బీట్రూట్ ప్లేస్లో ఏంటంటే ఆన్లైన్లో దొరికే బీట్రూట్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇన్స్టెంట్గా అయిపోతుందని అనుకుంటారండి. కానీ బీట్రూట్ ప్లేస్లో మీరు ఆన్లైన్లో దొరికే పౌడర్ని యూజ్ చేయడం వల్ల అది ఎంత న్యాచురల్ అని చెప్పినా అందులో కొంచెమైనా సరే మనకి కెమికల్ అనేది ఉంటుంది. అది మన హెయిర్కి సైడ్ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అలా కాకుండా పచ్చి బీట్రూట్ని తీసుకున్నారంటే ఇందుట్లో ఎటువంటి కెమికల్ ఉండదు కాబట్టి ఎంచక్క మన హెయిర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆరాంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనం తయారు చేసుకునే ఈ beetroot henna mix అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్క పెట్టుకోవచ్చు అండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. ఇందుట్లో ఏం కెమికల్ కూడా మనం కలపట్లేదు కాబట్టి చిన్నపిల్లల్లో ఎక్కువగా వచ్చే ఈ తెల్ల జుట్టు సమస్య ఉంటుంది కదండి, గ్రే హెయిర్ అనేది, అది చాలా చాలా కంట్రోల్ అవుతుంది అనమాట. హెయిర్ అనేది చాలా హెల్తీగా పెరుగుతుందండి. ఓన్లీ బీట్రూట్ జ్యూస్ తోటే మనం ఈ హెన్నా మిక్స్ చేసుకోవట్లేదు. ఇందుట్లో మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకొని మనం ఈ హెన్నా మిక్స్ అనేది చేసుకుంటున్నాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా బీట్రూట్ని పైన పొట్టంతా కూడా తీసుకున్న తర్వాత సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా మెత్తగా మనకి పేస్ట్ లాగా వచ్చిన తర్వాత ఏదైనా ఒక గిన్నెను తీసుకొని ఈ పేస్ట్ని అందుట్లో వేసుకోవాలి. మీ హెయిర్ అనేది చాలా లెంతీగా ఉన్నట్టయితే ఇక్కడ బీట్రూట్ అనేది ఒకటి తీసుకున్నాను కదండి, మీడియం సైజులో ఉన్నది, మీరు ఇంకొకటి కూడా వేసుకొని ఇలా మిక్సీ చేసుకోవచ్చు.
ఇలా బీట్రూట్ పేస్ట్ మొత్తం కూడా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందుట్లోనే నేను ఒక 2 కప్పుల వరకు నీళ్ళని పోసుకుంటున్నానండి. మీరు ఒకవేళ బీట్రూట్ అనేది ఎక్కువగా తీసుకున్నట్టయితే 4 కప్పుల వరకు నీళ్ళని పోసుకోవచ్చు. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. స్టార్టింగ్ మనకి ఇది లిక్విడ్ లాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందుట్లో మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాఫీ పొడి అనమాట. ఇక్కడ నేనైతే బ్రూ కాఫీ పొడి ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ కాఫీ పొడి వలన మన హెయిర్కి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు, చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. హెయిర్ హెల్తీగా పెరగడానికి పనిచేస్తుంది. మెయిన్గా వచ్చేసి వైట్ హెయిర్ అనమాట. ఈ వైట్ హెయిర్తో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడున్న రోజుల్లోనైతే. చిన్న చిన్న వాళ్ళకు కూడా ఎక్కువగా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. చాలా చిరాకు వచ్చేసి ఇక కెమికల్ ఉన్నవన్నీ కూడా వేస్తూ ఉంటారు, డై లాంటివి వేస్తూ ఉంటారు హెయిర్కి. కానీ కాఫీ పొడి యూజ్ వల్ల ఏంటంటే మనకి వైట్ హెయిర్ అంతా కూడా పోయి మళ్ళీ రాకుండా ఉంటుంది. అందుకనే కాఫీ పొడిని ఎక్కువగా యూజ్ చేయమని చెప్తూ ఉన్నారు ఇప్పుడున్న రోజుల్లో. ఇలా ఒక 2 స్పూన్స్ వరకు బీట్రూట్ జ్యూస్లో కాఫీ పొడిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పెట్టేసుకోవాలండి. ఇలా బీట్రూట్ జ్యూస్ని పొయ్యి మీద పెట్టేసుకున్న తర్వాత బీట్రూట్ జ్యూస్ అంతా కూడా సగం అయ్యేలాగా మరిగించుకోవాలన్నమాట. అలా బాగా చిక్కబడేలాగా మరిగించుకోవడం వల్ల ఏంటంటే బీట్రూట్లో ఉండే ఆ కలరు అలానే మంచి గుణాలన్నీ కూడా ఈ లిక్విడ్లోకి వచ్చేస్తాయి. సో that మనకి ఏంటంటే అది మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఆగుతుంది అనమాట కలర్ అనేది. చూడండి, బీట్రూట్ జ్యూస్ అంతా కూడా ఇలా సగం అయ్యేలాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇక ఇక్కడ చాలా మంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఐరన్ కడాయిలో హెన్నా మిక్స్ అనేది చేస్తూ ఉంటారండి. అలా చేయడం వలన హెన్నాలో ఉండే కలర్ అంతా కూడా చాలా ఎక్కువగా మన హెయిర్కి పడుతుందని చాలామంది అనుకుంటారు. కానీ ఐరన్ కడాయిని యూజ్ చేయడం వల్ల అందరికీ సెట్ అవ్వదు. అది చాలా వరకు హెయిర్ మీద సైడ్ ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అంటే హెయిర్ ఫాల్ కావడం, లేకపోతే తలలో ఎక్కువగా ఇచ్చింగ్ లాంటిది రావడం, చాలా చిరాకు వస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయి ఐరన్ కడాయిలో కలుపుకోవడం వల్ల. అలా కాకుండా ఈ విధంగా కొద్దిగా గాజు బౌల్ని కానీ లేదంటే స్టీల్ గిన్నెలు లాంటివి ఉంటాయి కదా, వాటిలో కలుపుకోండి. హెన్నా మిక్స్ కలుపుకునేటప్పుడు అందరికీ సెట్ అవుతుందండి. చూడండి, ఇలా వచ్చిన బీట్రూట్ జ్యూస్ని చక్కగా ఒక స్ట్రెయినర్ తీసుకొని ఫిల్టర్ చేసుకున్నారంటే లోపల ఉన్న పిప్పి అదంతా రాకుండా ఓన్లీ జ్యూస్ వరకే కిందకు వచ్చేస్తుంది. ఈ విధంగా జ్యూస్ని తీసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం హెన్నా పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 స్పూన్స్ వరకు హెన్నా పౌడర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది మరీ తిగ్గా లేకుండా అలానే మరీ జారిపోకుండా మనం హెయిర్కి అప్లై చేసుకొని హెయిర్కి పర్ఫెక్ట్గా పట్టేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను కలిపి చూపిస్తున్నాను చూడండి, హెన్నా మిక్స్ అనేది ఎలా ఉండాలో. ఇలా మనకి పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ హెన్నా పౌడర్ అనేది నేను న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకున్నదే అండి. మళ్ళీ హెన్నా పౌడర్ కెమికల్ కాదా అని పెడతారేమో, ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నది కాదు, ఇంట్లో తయారు చేసుకున్నదే. ఇది ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్గా మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఎండ్ కార్డులో ఇస్తాను, తెలియని వాళ్ళు చూసేయండి. ఇది స్పూన్తో మిక్స్ చేసుకోవడం కంటే చేతితోటి ఇలా మిక్స్ చేసుకుంటేనే చాలా బాగా కలుస్తుందండి. లోపల ఎక్కువగా మనకి బబుల్స్ లాంటివి లేకుండా, ఉండలు లాంటివి లేకుండా బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా చేతితోటి కలుపుకోండి. ఇక్కడ నా చేతికి చూడండి, ఆల్రెడీ కలర్ అనేది ఎంత బాగా పడుతుందో కదా. ఇది చేతులకైతే ఎక్కువగా కలర్ అనేది పట్టదండి, కాకపోతే హెయిర్కి మాత్రం చాలా ఎక్కువగా పడుతుంది అనమాట. మీరు స్టార్టింగ్లో చూసారు కదా, అలానే లాస్ట్లో కూడా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టేసి ఓవర్ నైట్ అలా వదిలేసేయండి. అంటే ముందు రోజే ఇది కలిపి పెట్టుకున్నారంటే నెక్స్ట్ డే మార్నింగ్ మీరు తలస్నానం చేసే ముందు ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసుకోవచ్చు. హెన్నా అనేది చాలా చాలా మంచిదండి హెయిర్కి అయితే. హెన్నా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. గోరింటాకు పొడి, ఇది న్యాచురల్గా దొరికే గోరింటాకు పొడే మన హెన్నా పౌడర్ అనేది. ఈ హెన్నా పౌడర్ ఉపయోగాలు తెలిసిన వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టరండి. చాలా చాలా మంచి చేస్తుంది అనమాట. మన హెయిర్ గ్రోత్ బాగుండడానికైనా, హెల్తీగా పెరగడానికైనా ఈ హెన్నా ప్యాక్ ఒక్కటి సరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరు హెన్నాని రెగ్యులర్గా పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వాలండి. మెయిన్గా వచ్చేసి ఇది మనం కలర్ కోసం పెట్టుకుంటున్నామా లేకపోతే కండిషనర్గా వాడుతున్నామా అనేది తెలుసుకోవాలి. అయితే కండిషనర్గా పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇందులో ఎగ్ వేసుకోండి. హెన్నా పౌడర్ అనేది హెయిర్ని డ్రై చేస్తుంది. అలా కాకుండా స్మూత్గా ఉండడం కోసం అండ్ హెల్తీగా పెరగడం కోసం ఎగ్గును వేసుకోవచ్చు. మీరు కలర్ కోసం పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాఫీ పొడి, బీట్రూట్ వేసుకొని కలర్ కోసం అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఎగ్ స్మెల్ నచ్చని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఒక 2 స్పూన్స్ వరకు పెరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే పెరుగును వేసుకున్న ఎగ్గును వేసుకున్న రెండు కూడా మనకి అది స్మూత్గా ఉండడానికే, హెన్నా వల్ల డ్రై అయిపోయిన హెయిర్ అనేది స్మూత్గా ఉండడం కోసమే మనం వేసుకుంటాం, అంతేకాని కలర్ కోసం అయితే కాదండి. ఇవన్నీ కూడా కొత్తగా హెయిర్ ప్యాక్ వేసుకునే వాళ్ళకి హెల్ప్ అయ్యే ఒక చిన్న చిన్న టిప్స్ అండి. కొంతమందికైనా హెల్ప్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి తెలిసిన వాళ్ళకి కాదు తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్స్ అనేవి షేర్ చేస్తున్నాను హెన్నా ప్యాక్ వేసుకునే వాళ్ళ కోసం. చూడండి, ఈ విధంగా హెయిర్ మొత్తం కూడా హెన్నా అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఉంటే కనుక షవర్ క్యాప్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి కంప్లీట్గా క్లోజ్ చేసుకోవాలన్నమాట. హెయిర్ మొత్తం కూడా క్లోజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయాలి. ఇలా మొత్తం కూడా కంప్లీట్గా హెన్నా ప్యాక్ వేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువసేపు అయితే ఉంచొద్దండి. అంతకంటే ఎక్కువసేపు ఉంచుకుంటే హెయిర్ అంతా కూడా డ్రై అయిపోతుంది అనమాట, బాగా డ్రై అయిపోతుంది. చాలామంది కలర్ ఎక్కువగా పడుతుంది అని చెప్పేసి 1 అవర్ వరకు ఉంచుకుంటారు, అలా ఉంచొద్దు. ఇంకోటి ఏంటంటే చాలామంది షాంపూని యూజ్ చేస్తూ ఉంటారండి. షాంపూ అస్సలు పెట్టొద్దు ఈ ప్యాక్ వేసుకొని కడిగేసేటప్పుడు. నెక్స్ట్ డే మీరు కావాలంటే షాంపూని వాడుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, తలస్నానం చేసిన తర్వాత హెయిర్ చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కటి బర్గండి కలర్ అనేది వచ్చిందో మీకు అర్థమవుతుంది కదా. ఈ కలర్ కోసం చాలామంది పార్లర్స్కి వెళ్ళి మరీ వేయించుకుంటూ ఉంటారు హెయిర్ ప్యాక్ అనేది. కానీ అక్కడ వాడేటివి కెమికల్ లాంటివి ఉంటాయి కాబట్టి అలాంటివి ఏం లేకుండా న్యాచురల్గా మీరు కూడా ఈ ప్యాక్ అనేది ఇంట్లోనే వేసుకోవచ్చు. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేను ఇక్కడ వీడియో చేస్తూ మీకు చెప్తూ చూపించాను కాబట్టి కొంచెం టైం పట్టింది, కానీ మీరు మీ చేతులతో మీరు వేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అయితే ఈ కలర్ అనేది అంత ఈజీగా రాలేదండి. 1 మంత్ ఈ ప్యాక్ని వాడిన తర్వాత నాకు ఈ కలర్ అనేది కనిపించింది. ఇది 1-2 సార్లు ఈ ప్యాక్ వేసుకుంటే మనకి అది కాఫీ కలర్లో ఉంటుంది అనమాట. గ్రే హెయిర్ అంతా పోయి కాఫీ కలర్లో కనిపిస్తూ ఉంటుంది కలర్ అనేది. ఒక 1 మంత్ వీక్లీ వన్స్ ఈ ప్యాక్ వేసుకున్నారంటే తర్వాత మీకు ఈ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట, బర్గండి కలర్లోకి చేంజ్ అవుతుంది. సో మీకు స్టార్టింగ్ కలర్ ఎలా ఉందనేది కూడా చూపిస్తాను నేను ఇక్కడ. మీకు ఇక్కడ ఇంకా వీడియోలో చాలా తక్కువగా కనిపిస్తుందండి, కానీ ఇది ఎండకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే లైటింగ్కి ఎక్కువగా ఆ లైట్ అనేది మన హెయిర్ మీద పడ్డప్పుడు కానీ చాలా ఎక్కువగా డార్క్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది అనమాట బర్గండి కలర్ అనేది.
ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, మంచి షైనీగా ఉంటుందండి. నాకైతే చాలా నచ్చింది ఈ ప్యాక్ అనేది. సో మీరు కూడా వేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసుకోండి. అండ్ హెయిర్ కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. సో ఇవాళ వీడియోలో నాకు తెలిసిన ఈ టిప్స్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నానండి. మరి మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేసేసేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thanks for watching. Bye bye.